క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం. నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడనైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో జీవిస్తున్న మనమందరం కూడా కుటుంబాలుగా జీవిస్తున్నాం. కుటుంబ పోషణ కొరకు ప్రతిదినం ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునేంత వరకు వ్యాపారము నిమిత్తము కావచ్చు, ఉద్యోగము నిమిత్తము కావచ్చు, వ్యవసాయము నిమిత్తము కావచ్చు, జీవనోపాధి నిమిత్తము కావచ్చు, అనేక ఆలోచనలు కలిగి అనేక మార్గాల గుండా ప్రతిదినం మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. ప్రియులారా, అనుకున్నది అనుకున్నట్లుగా జరిగితే ఎంత సంతోషమో కదా. అయితే మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని ఆలోచనలు చేసినా, ఎంత ప్రయాసపడినా ఏమీ మిగలటం లేదు. మనం అనుకున్నది అనుకున్నట్లుగా జరగటం లేదు. మన కష్టానికి తగిన ఫలితాన్ని కూడా మనం పొందుకోలేకపోతున్నాం. అవును ప్రియులారా, ఎంతోమంది సహోదరి సహోదరులు నాకు ఫోన్ చేస్తుంటారు, అన్నయ్య రాత్రనక పగలనక కష్టపడుతున్నాం కానీ ఏమాత్రం ప్రయోజనం లేదన్నయ్య, చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, ఇంకా కష్టాలు ఎక్కువైపోతున్నాయి, చాలా నలిగిపోతున్నాం, మా కొరకు ప్రార్థన చేయండి అన్నయ్య అని. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, చాలా మంది ఇలాంటి పరిస్థితుల్లోనే ఉన్నారు. అయితే మనకు ప్రయోజనము కలుగునట్లు మన దేవుడు మనకు మంచి ఆలోచన చెప్పి సరైన మార్గంలో మనల్ని నడిపిస్తానని ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి నిరుత్సాహపడక, అధైర్యపడక, మోకాళ్లను బలపరిచి ప్రార్థనాపూర్వకంగా మీ పనులను, ప్రయాణాలను దేవునికి అప్పగించండి. దేవుడే మిమ్మల్ని నడిపిస్తాడు. మీ సొంత జ్ఞానమును, మీ సొంత ఆలోచనను, మీ సొంత తెలివితేటలను పక్కన పెట్టి దేవుని సహాయం కొరకు ప్రార్థించండి. తప్పకుండా ఆయన విజయాన్ని అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడైన తండ్రి, పరిశుద్ధమైన ప్రభువా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అవును తండ్రి, ఇంతవరకు ఎన్నో ప్రయత్నాలు చేశాం, ఎన్నో మార్గాల గుండా ఎన్నో ప్లాన్లు వేసుకొని ముందుకు వెళ్ళాం. కానీ లాభము కంటే నష్టమే, విజయము కంటే అపజయాన్నే ఎక్కువగా పొందుకున్నాం. చివరికి ఏం చేయాలో అర్థం కాక నిలబడిపోయామయ్యా. ఒకసారి మా వైపు చూడండి. మమ్మల్ని గెలిపించటానికి ఈరోజు మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. మాకు నిజంగా ప్రయోజనకరమైన మార్గములో నడిపిస్తానని, మంచి ఉపదేశము చేస్తానని మాతో మాట్లాడారు. అయ్యా, మా జ్ఞానమును, మా తెలివితేటలను, మా సొంత ఆలోచనలను విడిచిపెట్టి ఇక ప్రార్థనాపూర్వకంగా నీ మాటల ప్రకారంగా నడుచుకున్నటకు సహాయం చేయమని, తద్వారా ఈ లోకంలో జయజీవితమును పొందుకొని నీకు సాక్షులముగా జీవించుటకు సహాయం చేయమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకొనమని యేసు క్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.